Welcome to I B T V. Chittoor జిల్లా పూతలపట్టు మండలంలో నకిలీ నోట్లపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ నిర్వహించారు. ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు సిఐ కృష్ణ మనోహర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టారు. మారక ద్రవ్యాల వల్ల సమాజంపై పడే దుష్ప్రభావాలను వివరించిన అధికారులు యువత ఈ మరణాయుధానికి బలి కాకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్న ఈ ర్యాలీ గ్రామాల్లో చైతన్యాన్ని తీసుకురావడమే లక్ష్యంగా నిర్వహించబడింది.
మరియు మా ప్రియమైన వారిని మారక ద్రవ్యాలకు దూరంగా ఉంచుకొని ఆరోగ్యకరమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని ఆస్వాదిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
పూతలపట్టులో మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆ, డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది- ఇది ఒక ర్యాలీలో ఆ, స్కూల్ స్టూడెంట్స్ మరియు ఉపాధ్యాయులు, ఇతర ఆ, గవర్నమెంట్ సిబ్బంది అంతా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ముఖ్య ఉద్దేశము, ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇది డ్రగ్స్ ఆ, బానిస అయిపోయి చాలామంది యువత చాలా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం జరుగుతుంది. దానికి ఇది ఒక వ్యక్తిగత సమస్యే కాకుండా ఆ, మన సామాజిక సమస్యగా తీసుకొని ఆ, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క పూతలపట్టు మండలంలో ఆ, సుమారుగా ఒక నాలుగు వందల మంది విద్యార్థులతో ఆ, పూతలపట్టు టౌన్లో అంతా కూడా ఈ ప్లకార్డ్స్ పట్టుకొని ఈ యొక్క ర్యాలీ చేయడం జరిగింది అనేది ఆ, స్కూల్ స్టూడెంట్స్తో కలిసి ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం, ఈరోజు ఈనాటి ఆ, ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎక్కువగా యువత ఆ, ఈ యొక్క డ్రగ్స్కి అలవాటు పడి వారి యొక్క బంగారు జీవితాన్ని నాశనం చేసుకుంటారనే ఉద్దేశంతో మనం ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించడం జరిగింది. ఈ యొక్క డ్రగ్స్ వాళ్ళకు బానిస కావడానికి ముఖ్య ఉద్దేశము ఉమ్, చుట్టూ ఉన్న పరిసర ప్రాణ- పరిస- పరిసరాలను బట్టి, వారి యొక్క స్నేహితుల స్నేహితుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేత, లేదంటే ఇది మరి ఇతర కారణ కారణాల చేత ఒత్తిడికి లోనయ్యి వారి యొక్క సమస్యలను ఆ, అధిగమించాలి అధి- అధిగమించలేనప్పుడు ఈ యొక్క డ్రగ్స్కి బానిస అవుతున్నారని చెప్పి ఆ, ప్రాథమికంగా తెలిసింది.